Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో మనము ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో మీ person late night thoughts ఎలా ఉన్నాయో చూద్దాం మనం. ఓకే, అండ్ ఈ వీడియో ఎవరైనా చూడొచ్చండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు, రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కావచ్చు. ఓకే, అండ్ ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న అఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు క్లెయిమ్ చేసుకోండి. Okay, I am attracting wonderful beneficial connection that supports and honour me and bring me great happiness and abundance. Okay, ఇది మీకు మీ లైఫ్లోకి హ్యాపీనెస్ అండ్ అబండెన్స్ రావడానికి అనమాట. ఓకే, అండ్ మీరు కూడా మీ పర్సన్కి అట్రాక్ట్ చేయడానికి కూడా పనిచేస్తుంది. Okay, I am attracting wonderful beneficial connections that supports and honour me and bring me great happiness and abundance. Okay, ఈ అఫర్మేషన్ ఇష్టం ఉన్న వాళ్ళు చెప్పుకోండి, లేకపోతే వదిలేయచ్చు. ఓకే, లేకపోతే నేను కామెంట్ బాక్స్లో కూడా పెట్టేస్తాను, అందరు దాన్ని చూసుకుంటా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఓకే ఇప్పుడైతే మనం మీ person late night thoughts ఎలా ఉన్నాయో చూసేద్దాం. Okay, four of pentacles, five of swords, eight of pentacles, the hanged man, queen of wands, six of pentacles, the strength, eight of cups, knight of cups, okay, five of wands, three of wands, six of cups. Okay okay friends, మనకు బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది? Ten of pentacles. Career పరంగా అంటే మీకు కొంతమందికి మంచి గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఓకే, మీరు దాన్ని యూజ్ అంటే చేసుకోండి. ఓకే, మంచి జాబ్ కావచ్చు, ఓకే, లేదా ఏదైనా ల్యాండ్ విషయంలో కానీ ఏదైనా మంచి ఆఫర్ అనేది రాబోతుంది అన్నమాట కెరియర్ విషయానికి వస్తే. ఓకే, లేట్ నైట్ థాట్స్ అంటే మీ పర్సన్ కంటే మీ ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తుందండి ఇక్కడ. ఈ పర్సన్కి మీకు చీటికి మాటకి ఏదో ఆర్గ్యుమెంట్ వస్తున్నట్టుంది. దానివల్లనే మీరు చాలామంది ఆ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారు. ఎంత బాధ ఉన్నా సరే, మీ మనసుకి ఎంత బాధ అనిపించినా సరే మీరు ఆ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారండి. ఓకే, గుండె బరువుతోనే మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఈ పర్సన్ ఎప్పుడు వస్తారో తెలియదు మీ లైఫ్లోకి, మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు అనమాట. మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండానే వెళ్ళిపోతారు, ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండానే మీ లైఫ్లోకి వస్తారండి ఈ పర్సన్. మంచి హ్యాండ్సమ్ ఉండే పర్సనే ఉంటారు. అండ్ తను అలా టక్కున వచ్చి మిమ్మల్ని ఫ్లర్ట్ చేసి వెళ్ళిపోయి ఉంటారండి ఈ పర్సన్. ఓకే, అలాంటి పర్సన్ అనమాట. దానివలన మీరు ఇంకా ఈ చీటి మాటకి ఇంకా ఇవి ఈ ఆర్గ్యుమెంట్స్ అన్నీ ఎందుకు, నేనే ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోతాను ఎంత బాధ ఉన్నా సరే అని అనుకుంటున్నారండి. ఓకే, మీకు మీ పర్సన్ది ఏజ్ గ్యాప్ అనేది కూడా కనిపిస్తుందండి ఇక్కడ. ఓకే, అండ్ ఏదో ఒక విషయంలో సైలెంట్గా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ డెత్ అయిపోయిందేమో అని అనుకుంటున్నారండి. అండ్ ఎవరైనా యంగేజ్ పీపుల్ ఎవరైనా ఉంటే మీకు హెల్త్ ఇష్యూస్ అనేది రాబోతుందండి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అండ్ ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరైనా ఉంటే మీకు దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారనమాట. మీకు ఇంకా టైం అయిపోయింది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, కాబట్టి జాగ్రత్తగా ఉండడానికే ప్రయత్నించండి. ఓకే, ఏదో ఒక నమ్మక ద్రోహం అయితే ఎదురైందండి. మేబీ మీ పర్సన్ కావచ్చు, మిమ్మల్ని చాలా బాధ పెట్టేసి ఉన్నారు పాస్ట్లోనే. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పేసి నమ్మించి మరి మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా వెళ్ళిపోవడం అన్నమాట. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అదే చెప్తుంది. ఓకే, చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వచ్చేసి మిమ్మల్ని అలా ఫ్లర్ట్ చేసేసి నమ్మించి మీతో చాలా రోజులు రిలేషన్షిప్లో ఉండి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అనేసి చెప్పి మరి ఇప్పుడు తను ఇంకా మ్యారేజ్ చేసుకోకుండా ఇంకా వెళ్ళిపోయారన్నమాట ఆ పర్సన్. దాని వలన మీరు చాలా బాధపడుతున్నారు అని అనిపిస్తుందండి నాకు. అండ్ కొంతమందికి కూడా ఎక్సెట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ అనిపిస్తుంది. And soulmate connection, past life connection అనమాట మీది. ఓకే, గుండె బరువుతోనే మీరు హ్యాపీగా అయితే మూవ్ ఆన్ అవ్వడం లేదండి ఆ పర్సన్ దగ్గర నుంచి. ఎందుకంటే ఆ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉండి ఉంటుంది. గుండె బరువుతోనే మీరు ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటున్నారు. Okay, and me person late night thoughts ఎలా ఉన్నాయో చూద్దాం మనం ఇప్పుడు. ఓకే, మీరైతే ఇప్పటిదాకా చెప్పింది మీ ఎనర్జీ అండి. మీరు ఆ రిలేషన్షిప్ నుంచి మీరు చాలామంది హీల్ అయిపోతున్నారనమాట. హీల్ అవుతున్నారు ఆ రిలేషన్షిప్ నుంచి, సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటున్నారనమాట. ఓకే, మీ పర్సన్ ఏదో ఒక విషయంలో అయితే పొసెసివ్ ఉన్నారండి. అండ్ ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చి ఉంటుంది మీకు మీ పర్సన్కి. దాని వలన మీరైనా బాధపడుతూ ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా బాధపడుతూ ఉండొచ్చు. ఓకే, అండ్ తన వర్క్లో తను హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. మీ గురించి ఎంత తన వర్క్లో తను ఎంత బిజీగా ఉన్నా సరే మీ గురించి ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. కాలు పైన తల కింద వేసుకుని తలకిందులుగా తలకిందులుగా వేలాడి మీ గురించి ఆలోచిస్తున్నారండి. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారనమాట మీ గురించి. అండ్ కొంతమంది కాదండి సెల్ఫ్ లవ్ చేసుకుంటారనమాట తను. Okay, equal give and take ఉండాలి ఇద్దరి మధ్యలో అనుకుంటున్నారు. అండ్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి. మీతో రీయూనియన్ కూడా కావాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఏదో ఒక విషయంలో బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారండి. తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటితో కూడా తను ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ మీనరాశి చాలా ఎనర్జీస్ ఈ మధ్యలో చాలా వస్తుందండి. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సనే ఉంటారు ఈ పర్సన్. అండ్ ఇంకొక సినేరియో చెప్తానండి. ఓకే, ఎందుకంటే చాలామంది చూస్తూ ఉన్నారు కదా, సో మనం కార్డులు ఏమేమి కనిపిస్తో అది చెప్పడం మన బాధ్యత అనమాట, కాబట్టి చెప్పాలి. ఓకే, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని పాస్ట్లో ఏ విధంగానే మీతో ఫైటింగ్ చేసేసి చాలా మీకు ఆ పర్సన్ చాలా గొడవలు అనేది జరిగి ఉంటుంది. ఆ పర్సన్ ఆ పర్సన్ వలన మీరు ఏమైనా చాలా బాధపడి ఉంటే ఆ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీకు అపాలజీ చెప్పాలి అని అనుకుంటున్నారండి. ఓకే, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తాను అని అనుకుంటున్నారు, అపాలజీ చెప్పాలనుకుంటున్నారు, మీతో మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్ది మీది రిలేషన్షిప్ ఓ సిక్స్ ఇయర్స్ ఉండి ఉంటుందండి అని అనిపిస్తుంది ఇక్కడ. ఓకే, సిక్స్ నెంబర్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అండ్ ఏదో ఒక విషయంలో తను బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారన్నమాట మీ పర్సన్. తను మీ లైఫ్లో రావడానికి ఇప్పుడు తను ధైర్యాన్ని అనేది కూడగట్టుకొని రావాలండి. ఓకే, తను చాలా స్ట్రెంత్ అనేది లాస్ అయ్యారనమాట. ఓకే, ఆ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తారు, నైట్ అంతా ఆలోచిస్తున్నారనమాట. ఆ అండ్ మీ పర్సన్ దగ్గర నుంచి ఇంకా ఎలాంటి మెసేజెస్ అనేది ఉన్నాయో మనం చూసేద్దాం. ఓకే, మీ పర్సన్ దగ్గర నుంచి ఇంకా ఇంకా నైట్ తను ఏమేమి ఆలోచిస్తున్నారు మీ గురించి, మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. ఆల్రెడీ ఆల్రెడీ మనకి ఇక్కడ రీయూనియన్ కార్డ్స్ అనేది వచ్చేసింది అనమాట. తను మీ గురించి తన ఫ్రెండ్ సర్కిల్లో కూడా తను డిస్కషన్ అనేది చేస్తున్నారండి మీ పర్సన్. ఓకే, ఈ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీన రాశి పర్సన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారండి ఇక్కడ. రెండు విషయాల మీద జగిలవుతున్నారు ఈ పర్సన్. మీది ఆ పర్సన్ది కార్మిక్ బాండ్ అండి, మీది మీ పర్సన్ది. అండ్ ఈ పర్సన్ తన ఇంట్లో వాళ్ళతో కూడా చర్చిస్తున్నారు, ఫ్రెండ్స్తో కానీ లేదా వాళ్ళ ఇంట్లో కూడా మీ గురించి చర్చిస్తున్నారనమాట. ఓకే, తను తను కెరియర్లో అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. చాలా బిజీగా ఉన్నారనమాట తన కెరియర్లో తను. అండ్ తను ఈ పర్సన్ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయండి ఈ పర్సన్కి. అండ్ అందరితో కలిసిపోయి ఉంటారు, అందరితో మంచి ఫ్రెండ్లీ నేచర్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, తన ఎమోషన్స్ బయటకు రాకుండా బ్యాలెన్స్ పెట్టుకుని ఉన్నారండి ఈ పర్సన్. ఎమోషన్స్ మీకు చూపెట్టడం లేదు. ఓకే, బయట హ్యాపీగానే ఉన్నాను అని అనుకుంటారండి. రెండు విషయాల మీద జగిలవుతున్నారు, ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. కానీ మీ దగ్గరికి అయితే రావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఓకే, తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారు ఈ పర్సన్. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు పర్సన్. ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు, స్టక్ అయిపోయారు. ఏదో విషయంలో తనకు హార్ట్ బ్రేక్ అయిందనమాట. కానీ ఆ పర్సన్కి మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు, మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. మిమ్మల్ని తను స్పై చేస్తూ ఉన్నారండి. మీ దగ్గర నుంచి ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారు. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. ఓకే, అండ్ ఈ పర్సన్ ఒక ఎంపరర్ లాగా ఉండే పర్సనే ఉంటారండి. అండ్ మీరు మీ పర్సన్ ఒక దగ్గర అయితే లేరండి, వేరే వేరే సిటీస్ are కంట్రీస్లో ఉండి ఉంటారు. ఓకే, మీ దగ్గరికి అండ్ మీరు ఒకవేళ పాస్ట్ పర్సన్ ఉంటే, ఒకవేళ మీరే పాస్ట్ పర్సన్ అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. నేను న్యూ పర్సన్ గురించి చెప్పడం లేదు, పాస్ట్ పర్సన్ గురించి చెప్తున్నాను. మీరు పాస్ట్ పర్సన్ అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ అండ్ మీ పార్ట్నర్ energies ఎలా ఉన్నాయో చూసేద్దాం మనం. ఓకే, ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నేను కార్డ్స్. మీ పర్సన్ నైట్ ఏం ఆలోచిస్తున్నారంటే, ఏదో ఒక విషయంలో పొసెసివ్ ఉన్నారు. తన చుట్టుపక్కల ఏదో ఎవరితోనో ఆర్గ్యుమెంట్ వచ్చింది పర్సన్ ఈ పర్సన్కి, తను కెరియర్లో కావచ్చు. ఓకే, అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు. తను కెరియర్లో ఎంత బిజీ ఉన్నా మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ సెల్ఫ్ లవ్ చేసుకునే పర్సన్ అండి. అండ్ మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారు. మీ లైఫ్లో రావడానికి తను ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. మీతో లైఫ్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అండ్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అయి ఉంటారు. రెండు విషయాల మీద జగిలవుతున్నారు. తన చుట్టూ చాలా ఫైటింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయండి. దాని వలన ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఏదో ఒక విషయంలో తను బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారు. ఎందుకంటే తన చుట్టూ చాలా తన చుట్టూ చాలా అన్వాంటెడ్ థింగ్స్ ఉన్నాయన్నమాట. వాటి నుంచి తను అవన్నీ తను కటాప్ చేసేయాలి అని అనుకుంటున్నారు. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే తను మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి. డబుల్ కన్ఫర్మేషన్ మీకు. ఓకే, తన ఫ్రెండ్స్తోనూ లేదా ఇంట్లో వారి ఇంట్లో వాళ్ళతోనూ తను చర్చిస్తున్నారనమాట మీతో రీయూనియన్ కోసం. మీది మీ పర్సన్ది కార్మిక్ బాండ్. తన వర్క్లో అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో తన లైఫ్లో మీరు ఉంటేనే తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అని అనుకుంటున్నారండి. తన ఎమోషన్స్ అయితే తను బయట చెప్పడం లేదండి ఆ పర్సన్కి. మీ మీద లవ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయి ఈ పర్సన్, కానీ బయట చూపెట్టడం లేదనమాట. ఓకే, తన మనసులో పెట్టుకొని బాధ పెడతా ఉన్నారనమాట. ఓకే, మీ దగ్గరికి రావాలి అంటే స్ట్రాంగ్గా అనుకుంటున్నారండి. అండ్ ఏ పర్సన్ అయితే మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారో ఆ పర్సన్ కూడా మిమ్మల్ని అపాలజీ అడగాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ energies ఎలా ఉన్నాయో చూద్దామా. మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ అండి, ఇవి మీ ఎనర్జీస్. ఈ పర్సన్కి డోర్ టు రొమాన్స్. ఈ పర్సన్కి మీతో రొమాన్స్ అంటే చాలా ఇష్టం అండి. అండ్ the world, ఏదో ఒక విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. తన ప్రపంచం అంతా మీరే అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ పర్సన్కి, ఈ పర్సన్ అంటే మీ పర్సన్, ఓకే, తన ప్రపంచం అంతా మీరే అని అనుకుంటున్నారు. మీ కనెక్షన్ గురించి మీ కనెక్షన్ గురించి ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. మీతో రొమాన్స్ ఇష్టపడుతున్నారండి మీ పర్సన్. ఓకే, మీరు మీతో రొమాన్స్ అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం ఉండి ఉంటారు. ఏదో ఒక విషయంలో మిమ్మల్ని అయితే వదిలేసి వెళ్ళిపోయారు ఆ పర్సన్, కానీ మీ మీద లవ్ అండ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయండి ఈ పర్సన్కి. ఓకే, మీరేమనుకుంటున్నారు? ఇక్కడ రొమాన్స్ వచ్చింది కదా, ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని ఏంజల్ ఆఫ్ the love, మిమ్మల్ని మీ పర్సన్ ప్రపోజ్ చేయబోతున్నారండి. ఓకే, కార్నకోపియా, ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తున్నారు కదా, అన్నీ మీకు సమృద్ధిగా లభిస్తుందన్నమాట. Door to personal healing and happiness, మీ లైఫ్లో అంతా హ్యాపీ ఇంకా. ఓకే, మీ మీ పర్సన్ మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నారండి. ఓకే, ఇక్కడ కార్డు వచ్చింది. ఓకే, ఇంకేంటి, హ్యాపీ, మంచి హ్యాపీగా క్లెయిమ్ చేసుకోండి అందరు. ఓకే, మీ పర్సన్కి మీతో రొమాన్స్ చేసుకోవడం ఇష్టం, మీ కనెక్షన్ గురించి తను ఎలాగైనా సరే యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ఓకే, మిమ్మల్ని ప్రపోజ్ చేయబోతున్నారండి పర్సన్. ఓకే, మీరు మీకు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తే ఇంకా మీకు అన్నీ సమృద్ధిగా లభించినట్టే కదా. ఓకే, అండ్ నేను చెప్పిన అఫర్మేషన్ కూడా దీనికి బాగా కనెక్ట్ అవుతుందండి వీటికి. ఓకే, ఈ ఎనర్జీస్ కార్డ్కి నేను చెప్పిన ఫస్ట్లో చెప్పాను కదా అఫర్మేషన్, అది చెప్పుకోండి. ఓకే, ఇవన్నీ చాలా పనిచేస్తుంది అన్నమాట అఫర్మేషన్. ఓకే, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఇంకొంతమందికి హెల్ప్ అవుతుందండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత మెసేజ్ అనేది రీచ్ అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అండ్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thank you అండి. Thank you very much. Okay, and ఇంకో వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.